Hi guys, welcome to my channel. నేను చాందిని. ఈరోజు సాటర్డే ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను మ్యాక్సిమం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నన్ను చాలామంది ఇంటి అప్డేట్స్ గురించి అడుగుతున్నారు. చాలామంది ఇంటి అప్డేట్స్ చెప్పకపోవడానికి నేను ఒక వీడియో చేస్తానని మీతో చెప్పాను. ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. అంటే మేము తీసుకున్న ఇంట్లో కొంచెం ప్రాబ్లం ఉండి మేము అది బ్యాక్ వచ్చాము, ఆ ఇల్లు తీసుకోకుండా మళ్ళీ ఇంకొక ఇల్లు తీసుకుంటున్నాము. సో అది ఒక కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీకు వీడియో చేసి చూపిస్తే బెటర్ కదా అని చెప్పి నేను ఇప్పటి వరకు చెప్ప చెప్పట్లేదు అనమాట మీతో. సో మీరు అర్థం చేసుకోండి. అండ్ ఆ వీడియోలో నేను మీకు క్లియర్గా ఇక్కడ తీసుకోవడం వల్ల ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, సో అండ్ సో అన్నీ నేను మీకు వివరిస్తాను అనమాట. సో ఏది చెప్పకుండా అయితే ఉండను, ప్రతిదీ నేను నోట్ చేసుకుంటున్నాను. సో కొంచెం పేషెన్స్గా ఉండండి. సో మేము కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో ఇంటి విషయంలో అంత కొంచెం ఇదవుతుందని చెప్పి అందువల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాము, కొంచెం డిప్రెసివ్గా కూడా ఫీల్ అయ్యాము. సో ఫస్ట్ ఫస్ట్ ప్రాపర్టీ కదా, అందువల్ల అనమాట. సో నేను ఒక వీడియో చేస్తాను తప్పకుండా, సో చూస్తూ ఉండండి. సో ఎవరైతే ఇంటి గురించి ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను. అండ్ చాలామంది ఇది మీ ఓన్ హౌస్ ఆ ఓన్ హౌస్ అని అడుగుతున్నారు. ఇది ఓన్ హౌస్ కాదండి, ఇది రెంటెడ్ హౌస్. మేము అక్కడ తీసుకున్నాము, మాకు నవంబర్లో హౌస్ వార్మింగ్ అయిపోవాలి. బట్ అది చాలా కొంచెం బిల్డర్ తెలుసు కదా, కొన్ని గొడవల వల్ల అది మాకు అవ్వలేదు. సో అక్కడ ఉండి పని చూసుకుందామని మేము ఇక్కడికి సెప్టెంబర్లో వచ్చేసాము ఈ ఇంటికి. ఇక్కడ నుంచి వర్క్స్ చేసుకో చేసుకునేటప్పుడు చూసుకోవచ్చు, మళ్ళీ ఎస్ఆర్ నగర్ నుంచి రావడం ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక్కడ దగ్గరుండి ఇంటీరియర్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా దగ్గరుండి చేసుకోవచ్చు అని ఇక్కడికి రెంట్కి వచ్చేసాము. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొకటి కూడా తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం అలవాటు అయింది. సో ఇది రెంటెడ్ హౌస్నే, ఇది ఓన్ హౌస్ అయితే కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి నేను ఎగ్ మాస్క్ పెట్టుకొని చూపిస్తాను. ఈ రోజు ఎగ్ మాస్క్ ఎలా పెట్టుకుంటాను నేను రెగ్యులర్గా సో అండ్ సో అని చెప్పి. ఇక్కడ మెయిన్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాటర్ అస్సలు లేదు. నిన్నంతా వాటర్ రాలేదు. ఎంత ఇరిటేటింగ్ అనిపించింది అంటే చాలా ఇరిటేటింగ్. ఇంటి అప్డేట్స్లో నేను ఖచ్చితంగా చెప్తాను, వాళ్ళు వాటర్ రిలీజ్ చేస్తారు. నిన్నంతా వాటర్ రిలీజ్ చేయలేదు, అసలు వాటర్ అనేది లేదు. సో నేను ఇమీడియట్గా ఒక డ్రమ్ లాంటిది కొని అందులో ఫిల్ చేసుకోవాలి. సమ్మర్ అంటే మనం అట్లీస్ట్ డేకి టూ టైమ్స్ అయినా స్నానం చేస్తాము. బట్ చాలా చాలా టైట్ అయిపోయింది అనమాట. నిన్న మాత్రం అంత అసలు ఒక్క చుక్కు కూడా వాటర్ లేదు. మన నైబర్స్ అయినా సరే ఎంత ఎంత వాటర్ ఇస్తారు వాళ్ళు, ఒక వన్ ఒక బకెట్ అలా ఇస్తారు, లేదంటే వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా ఉండవు కదా వాటర్. అందువల్ల సో బట్టలు కూడా ఉతకాలి, అన్నీ చేసుకోవాలి, మళ్ళీ అన్ని పనులు ఒక ఒక రోజు చేసుకోవాలి. మళ్ళీ ఈ రోజు ఇచ్చిన వాటర్ మళ్ళీ అయిపోతాయి అనమాట. సో చాలా క్యాల్కులేటెడ్గా చేసుకోవాల్సి వస్తుంది. అందుకని ఈరోజు సాటర్డే వాకిలు కూడా ఏం కడగలేదు నేను, వాటర్ తక్కువ ఉండడం వల్ల. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి పెద్దగా క్లీనింగ్స్ ఏం లేవు. చూడండి, బాటిల్స్ కూడా నేను అస్సలు క్లీన్ చేయడం అవ్వలేదు.
నిన్న చెప్పాను బాటిల్స్ క్లీన్ చేయాలని చెప్పి, బాటిల్స్ అసలు క్లీన్ చేయడం అవ్వలేదు, ఎందుకంటే వాటర్ చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఫేస్ ప్యాక్ ఏమైనా పెట్టుకుందామని అనుకుంటున్నాను, బట్ ఫేస్ ప్యాక్ ఏం పెట్టుకోను. ఎగ్ మాస్క్ ఒకటి పెట్టుకున్నట్టు నేను మీకు చూపిస్తాను. ఈరోజు మొత్తం వ్లాగ్ అంతా మీకు కొంచెం చట్పటాగా రెసిపీస్ ఉంటాయి అనమాట. అంటే నేను ఈరోజు చాట్ రెసిపీ చే చాట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి రైనీ సీజన్లో చాట్ చేసుకుంటాం కదా, నార్మల్గా ఎప్పుడు మనం హాట్ చాట్ చేసుకుంటాం కదా, అది చేస్తాను. అండ్ కొమ్ము శనగలు ఉంటాయి కదా, కొమ్ము శనగలు నానబెట్టాను నిన్న నైట్. కొమ్ము శనగలు అండ్ బఠానీ నానబెట్టాను చాట్ కోసం. కొమ్ము శనగలు వచ్చేసి నేను స్టోర్ చేసుకుంటాను అనమాట ఫ్రిడ్జ్లో. కొంచెం చట్పటాగా మనకి బళ్ళ మీద అమ్ముతారు కదా, టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ అని చెప్పి, అలా నేను చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. అది నేను చూపిస్తాను. అండ్ స్వీట్ కార్న్ మసాలా, అదే ఉప్పు కారం వేసి మనం స్టోర్ చేసుకుని చూపిస్తాను.
స్వీట్ కార్న్ ఉడకబెట్టుకున్నాను కుక్కర్లో. సో ఇవి కొమ్ము శనగలు అండ్ బఠానీ ముందు రోజు నానబెట్టుకున్నాను. ఇలా ముందు రోజు ఎక్కువసేపు నానాలి కదా ఇవి, నానకపోతే మీకు కుక్కర్లో ఎక్కువ టైం పట్టేస్తుంది అండ్ గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది కాబట్టి ఇలా ముందు రోజు నానబెట్టేసుకుంటాను నేను. మీకు తక్కువసేపు నానబెడితే ఏంటంటే విజిల్స్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. అండ్ కుక్కర్లో వేసేసుకుంటున్నాను ఇప్పుడు కొమ్ము శనగలు. వన్ బై వన్ కుక్కర్లో యూజ్ చేసేస్తే బెటర్ అని చెప్పి ఒక్కొక్కటి ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను స్వీట్ కార్న్ నార్మల్గా ఇచ్చేస్తే వాడు తినలేదు. బయట మనకు అమ్ముతారు కదా కప్స్లో వేసి స్వీట్ కార్న్ మసాలా అది వేసి అలా కావాలని అడిగాడు అనమాట. అందువల్ల నేను జస్ట్ ఇలా కప్లోకి తీసేసి ఉప్పు కారం కొంచెం లెమన్ స్క్వీజ్ చేసి ఇస్తాను అనమాట. ఇలా చేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు మనం. మీరు నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూపించండి అని చెప్పి కొంతమంది నన్ను అడిగారనమాట. సో అందుకని ఫ్రిడ్జ్లో ఇలా రెండు బాక్సెస్ నిండిపోయి, అందుకే ఇప్పుడు ఈరోజు నెయ్యి చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు కొమ్ము శనగలు వచ్చేసి నేను రెండు బాక్సెస్లోకి తీసుకుంటున్నాను. ఒకటి వచ్చేసి తాలింపు వేసి కర్రీలా చేసుకుంటాను. అండ్ మిగతావి నేను సలాడ్లా చేసుకుంటాను. అంటే చట్పటాగా ఇప్పుడు మనకి బళ్ళ మీద అమ్ముతారు కదా బయట, అట్లా అనమాట. ఈరోజు నార్మల్గా మిట్టుకి నాకే కాబట్టి ఇలా శనగలు ఫ్రై లాగా చేసేస్తున్నాను. ప్రవీణ్ వాళ్ళ కొలీగ్ మ్యారేజ్ అని చెప్పి కడప వెళ్ళారనమాట. సో ప్రవీణ్ సాటర్డే సండే ఈ వీకెండ్ ఉండ లేరు ఇంట్లో, అందువల్ల నేను మ్యాక్సిమం సింపుల్గా చేసేసుకుంటున్నాను. చికెన్ కూడా సండే అసలు వ్లాగ్ తీస్తానో తీయనో కూడా తెలీదు. సో అందుకని చూడండి, ఇందులో ఆనియన్స్, టొమాటోస్, ఉప్పు, పచ్చికారం, salt and chaat masala and కొంచెం డ్రై మ్యాంగో పౌడర్ వేస్తున్నాను. రెండిట్లో ఏదో ఒకటి వేస్తే సరిపోతుంది. Either dry mango powder or chaat masala వేస్తే సరిపోతుంది. బట్ నాకు కొంచెం చట్పటాగా కావాలి కాబట్టి రెండు వేసుకుంటున్నాను. కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకుంటున్నాను, అంతే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ రైస్ అది కుక్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ చేస్తున్నా. కర్రీ అంటే ఇందాక శనగలు ఉన్నాయి కదా, అది జస్ట్ చిన్న తాలింపు పెడతాను అంతే. రసం కూడా చేసేసాను. సో ఈరోజు శనగలు కూర అండ్ రసం అంతే. పోపులు వేస్తున్నాను. పోపులు కరివేపాకు, ఎండుమిరపకాయలు అండ్ కొంచెం వెల్లుల్లిపాయ వేసుకొని, శనగలు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని దించేసుకోవటమే అంతే. ఇప్పుడు మనం ఆనపకాయ ఫ్రై అండ్ పొటాటో ఫ్రై ఇవన్నీ అలా చేసుకుంటాం. ఇది కూడా అంతే అనమాట. ఇది ఎక్కువ మా మదర్ వెల్లుల్లిపాయ అది వేయకుండా వినాయకుడికి ప్రసాదం కింద చేసేవారు ఎవ్రీ ఇయర్. అలా నేను చూశాను. ఇది నార్మల్గా కర్రీలోకే కాకుండా మనం నిమ్మకాయ పిండుకొని తిన్నా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. కొమ్ము శనగలు చాలా రేర్గా తింటుంటాం కదా ఇలాంటివి. అండ్ మిట్టుకు కూడా అలవాటు చేస్తే బా మంచిది కదా అని ఈ మధ్య ఇలాంటివి చేస్తున్నాను అనమాట. పిల్లలకి అన్నీ అలవాటు చేస్తేనే మంచిది, లే ఒకదానికి స్టిక్ అయిపోకూడదు కదా, అందుకని. సో చూసారా, అయిపోయింది కర్రీ. ఇప్పుడు ఎగ్ మాస్క్ పెట్టుకుంటున్నాను. వంట అయిపోయింది కాబట్టి ఎగ్ మాస్క్కి తయారు చేసుకుంటున్నాను.
ఇది ఆల్రెడీ నేను షేర్ చేసుకున్నాను మీతో ఛానల్లో, చాలా స్టార్టింగ్ టైంలో నేను షేర్ చేసుకున్నాను. ఈరోజు నేను రెగ్యులర్గా పెట్టున్నాను పెట్టుకుంటున్నాను కాబట్టి నార్మల్గా షేర్ చేసుకుంటున్నాను మీతో. చూడండి, ఒక లెమన్ మొత్తం స్క్వీజ్ చేశాను. లెమన్ స్క్వీజ్ చేస్తే మీకు డాండ్రఫ్ రిమూవల్కి యూజ్ అవుతుంది అండ్ ఆల్సో ఎగ్ స్మెల్ కూడా రాదు. అండ్ ఆల్మండ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు ఇందులో. ముందుగా ఏదైనా పాతది టవల్ ఏమైనా ఉంటే మీరు ఇలా వేసేసుకోండి. సో that మీరు in case nighty night dress ఏమైనా వేసుకున్నా సరే అన్నీ పడితే కొంచెం అదొక టైప్లో ఎగ్ స్మెల్ వస్తుంది కదా, అందుకని. చూడండి, కాటన్ కూడా పక్కన పెట్టుకోండి, ఎందుకంటే అది లిక్విడ్ కాబట్టి మీ ఫేస్ మీద అది ఇదవుతుంది అనమాట. కారుతున్నప్పుడు మీరు కాటన్తో చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను ఇలా రెండు డివైడెడ్గా చేసి ముందు పాపిట్లో వేసుకుంటున్నాను. నాకు హెయిర్ చాలా చాలా థిన్గా ఉంటుంది, అందువల్ల నేను ఎక్కువ ఎగ్ మాస్క్ కానీ, మెంతులు పేస్ట్ కానీ, లేదంటే ఆనియన్ జ్యూస్ ఇలాంటివి ఎక్కువ పెడుతూ ఉంటాను అనమాట. ఈ ఎగ్ మాస్క్ పెట్టిన తర్వాత మీకు హెడ్ బాత్ చేసిన తర్వాత ఒక్క ఒక్క రోజు మీకు హెయిర్ ఒక్క స్మెల్ వస్తుంది, బట్ తర్వాత రోజు నార్మల్ ఉంటుంది. ఎగ్ అనేది స్మెల్ వస్తుంది కదా, ఎంత మనం నిమ్మకాయ పిండినా సరే స్మెల్ వస్తుంది. సో ఒక్క రోజు మాత్రమే స్మెల్ లాగా వస్తుంది, తర్వాత కొంచెం షైనీగా సిల్కీగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇలా నేను ఫస్ట్ స్కాల్ప్కి అంతా పెట్టుకుని కొంచెం మసాజ్ టైప్లో చేసుకున్నాను. చేసిన తర్వాత పార్టిషన్స్ కింద తీసి మిగతా మొత్తం హెయిర్ అంతా అప్లై చేసుకున్నాను. ఇది నాకు పెట్టుకోవడానికి చాలా సేపు పట్టింది కాబట్టి నేను చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను అనమాట వీడియో అంతా. ఈరోజు ఇది ఒక్కటి అనుకోండి, నేను నార్మల్గా చేయొచ్చు వీడియో, బట్ మొత్తం డే అంతా వ్లాగ్ కాబట్టి చాలా లెంతీ అయిపోతుంది వీడియో. అండ్ నాకు ప్లాస్టిక్ అవాయిడ్ చేయమని కొంతమంది సబ్స్క్రైబర్స్ నాకు సజెస్ట్ చేశారు. నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. వుడెన్ది ఒకటి పెట్టాను, స్పైస్ది బాక్స్ ఒకటి, ప్లాస్టిక్ పెడదాం అనుకున్నాను, బట్ ఎప్పుడైతే మీరు సజెస్ట్ చేశారో వుడెన్ది పెట్టుకున్నాను. అది వస్తుంది, వచ్చినాక నేను మీకు మీతో షేర్ చేసుకుంటాను. ధీరే ధీరే నేను ట్రై చేస్తాను ప్లాస్టిక్ అవాయిడ్ చేయడానికి. బట్ అంతగా మనం హ్యాబిట్యుయేట్ అయిపోయాం కదా ప్లాస్టిక్కి, అందువల్ల మనం ఒకేసారి మనం తీయలేం మొత్తం అన్నీ. సో చూడండి, ఇలా నేను సిక్కలా చుట్టుకొని వెనకాతలు కూడా అప్లై చేసుకుంటున్నాను.
సో హ్యాండ్స్ వాష్ చేసుకొని నేను ఇప్పుడు హెయిర్ క్యాప్ పెట్టేసుకుంటున్నాను. సో ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ చేసుకోవచ్చు. ఈ హాఫ్ అన్ అవర్ ఉంది కాబట్టి నేను ఈ లోపు బఠానీ వేసేసుకుంటున్నాను కుక్కర్లో. బఠానీ వేసుకున్న తర్వాత అది కుక్ అవ్వడానికి టైం పడుతుంది కదా. ఇప్పుడు మీగడ నేను మిక్సీ చేసుకుంటున్నాను. అది చాలా గట్టిగా అయిపోయిందనమాట. నేను టూ బాక్సెస్లో స్టోర్ చేసుకుంటాను. అవి నిండిన తర్వాతే మీగడ చేస్తాను, నెయ్యి చేస్తాను. మీకు నెయ్యి చేయడం అనేది చిన్న ప్రాసెస్ కాదు, చాలా పెద్ద ఎక్కువ టైం పట్టేస్తుంది నెయ్యి చేయడం. అలా మనం స్టిర్ చేస్తూ ఉండాలన్నమాట. సో నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను స్టోర్ చేసుకునేటప్పుడు, తీసి మళ్ళీ మీగడ వేసి వెంటనే పెట్టేస్తాను అనమాట. అందువల్ల గట్టిగా రాయిలాగా అయిపోయింది. డీప్ ఫ్రిడ్జ్లోనే ఎందుకు పెట్టాలంటే నార్మల్గా డీప్ ఫ్రిడ్జ్లో మనకి ఇన్ కేస్ పవర్ అది పోయినా సరే ఆ లోపల కూలింగ్ అనేది ఉంటుంది కదా, అందువల్ల అది ప్రొటెక్ట్ చేస్తుంది ఆ పాడవకుండా, మీగడ అనేది పాడవకుండా. లేదంటే మీరు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, అది కూలింగ్ సరిగ్గా అందక మీకు ఎక్కువ టైం పవర్ పోతే ఆ లోపల కొంచెం బూజు పట్టినట్టు అయిపోతుంది అనమాట మీగడ. అందువల్ల నెయ్యి మీరు వే మీగడ వేస్ట్ చేయకుండా నెయ్యి చేసుకుందామనే కదా స్టోర్ చేసుకుంటాం మనం, అది కూడా మనకి పాడవటం ఎందుకు, అందువల్ల నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. సో చూడండి, మొత్తం రెండు బాక్సెస్లోవి ఇలా మిక్సీ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. అందులో లమ్స్ ఉంటాయన్నమాట చాలా వరకు. లం లమ్స్ క్లియర్ అయ్యి కొంచెం క్రీమ్గా అవ్వడానికి ఇలా చేసుకుంటున్నాను. ఇలా అయితే ఈజీ మనకి స్టిర్ చేసుకునేటప్పుడు, లేదంటే గట్టిగా ప్యాన్కి అంటుకుపోతుంది అనమాట. సో నేను ఎప్పటికప్పుడు టిష్యూ ఒకటి పక్కన పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు మీగడ స్మెల్ అంతగా పడదనమాట. అందువల్ల నేను ఆ చేతులు కూడా మనం చేతులు పెడతాం కదా, చాలా వరకు స్మెల్ కూడా వదలదు మన చేతుల నుంచి. అందువల్ల వెంట వెంటనే నేను టిష్యూస్తో క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు ఒక పక్క మీగడ పెట్టేశాను మొత్తం. ఇప్పుడు బఠానీ కుక్ అయిపోయింది కదా, ఒక పక్క చాట్ చేసుకుంటున్నాను, ఒక పక్క మీగడ కూడా చేసుకుంటాను అనమాట.
చూడండి, కొంచెం పక్కకు తీసి మిగతాది మిక్స్ చేసుకుంటున్నాను. లేదంటే మీరు పప్పు మనం పెట్టుకుంటాం కదా, స్పూన్తో ఇలా క్రష్ చేస్తాం కదా, దాంతోనైనా మీరు క్రష్ చేసేసుకోవచ్చు. బట్ ఏంటంటే మిట్టుకి బఠానీ కనబడితే నచ్చదు వాడికి, బాగా స్మూత్ పేస్ట్లో చేయమంటాడు చాట్. అంతగా బాగోదు కదా స్మూత్ పేస్ట్లో, అందువల్ల కొంచెం నేను మరీ అంత బ్లెండ్ కాకుండా కొంచెం లైట్గా చేస్తాను అనమాట. మీగడ చేసుకునేటప్పుడు కూడా మీరు వుడెన్వి స్పాటులాసే యూజ్ చేయండి. ఎందుకంటే మనం మీగడ వేరే దాని మీద పెడితే అందులో కూడా నెయ్యి వచ్చేస్తుంది. అంటే సపోజ్ స్పూన్ రెస్ట్ ఉంది కదా మధ్యలో, ఆ స్పూన్ రెస్ట్ మీద మనం పెడితే అందులో కూడా నెయ్యి పడిపోతుంది అనమాట ఆ వేడికి. అందువల్ల మీరు ఇలా వుడెన్ పెట్టుకుంటే మీరు అందులో అలా ఉంచేసేయచ్చు. మీకు పట్టుకున్నా సరే చేయి కాలదు ఆ టెంపరేచర్కి. ఇన్కేస్ మీరు స్టీల్ స్పూన్ కనుక స్టీల్ స్పాటులా కానీ పెట్టుకున్నారంటే మీరు అందులో పెట్టలేరు, ఆ వేడికి మీరు గరిటె పట్టుకుంటే వెంటనే మీకు చేయి కాలుతుంది అనమాట. అందువల్ల వుడెన్దే ప్రిఫర్ చేయండి నెయ్యి చేసేటప్పుడు. ఇన్కేస్ మీరు ఎక్కడైనా పెట్టినా సరే గ్యాస్ స్టవ్ మీద కానీ సరే స్పూన్ రెస్ట్ మీద పెట్టినా కానీ నెయ్యి వచ్చేస్తుంది. అండ్ ఆల్సో జిడ్డు జిడ్డుగా కూడా అయిపోతాయి మొత్తం అన్నీ. ఇప్పుడు చూడండి, నేను చాట్ చేసుకుంటున్నాను, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. అండ్ తర్వాత మీరు ఎప్పుడైనా నెయ్యి చెయ్యాలనుకుంటే డైలీ మీరు క్లీన్ ఒక వన్ వీక్లో మీరు ఒక టూ టైమ్స్ క్లీన్ చేస్తారనుకోండి, రేపు క్లీన్ చేస్తాను అనగా ఈరోజు చేసుకోండి. ఎందుకంటే గ్యాస్ స్టవ్ మొత్తం గ్రీజీ గ్రీజీగా అయిపోద్ది ఈ నెయ్యి చేసేటప్పుడు. అందువల్ల క్లీనింగ్ చేసే ముందు రోజు పెట్టుకుంటే మీకు అది ఈజీ అవుతుంది. మీరు క్లీన్ చేసుకున్న తర్వాత రోజు పెట్టుకుంటే మీరు మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అందువల్ల ముందు రోజు పెట్టుకుంటే ఈజీ అనమాట. నేను జనరల్గా సండే సండేస్ క్లీన్ చేస్తాను కాబట్టి నేను ఇలా సాటర్డే చేసుకుంటున్నాను. లేదంటే నార్మల్గా నాకు ఎప్పుడు బాక్సులు నిండిపోతే, లేదంటే క్లీన్ చేసుకునే ముందైనా సరే నేను ఇలా చేసుకుంటాను అనమాట. చూడండి, నేను టొమాటో ప్యూరీ వేసాను, ఆనియన్స్ వేసాను, టొమాటో ప్యూరీ వేసాను. ఇప్పుడు పైన వేయడానికి ఆనియన్స్ అండ్ టొమాటోస్ కట్ చేసుకుంటున్నాను చాట్లోకి. సో ఇందాక మనం బఠానీ పేస్ట్ వేసుకున్నాం కదా, అది చేసి అది వేసేస్తున్నాను అందులో. మరి ఇంత పేస్ట్ లాగా ఉంటే నాకు నాకు కూడా అస్సలు నచ్చదు, కొంచెం బఠానీ టైప్లో ఉండాలి. బట్ మిట్టు అసలు తినడనమాట, గట్టిగా ఉంది గట్టిగా ఉంది అని అంటాడు. అందువల్ల నేను బాగా స్మూతీ పేస్ట్ లాగా చేసుకున్నాను ఈసారి. రెండు మూడు సార్లు బఠానీ లాగే చేశాను, వాడు ఎక్కువ తినలేదనమాట. అందువల్ల ఇప్పుడు నేను chaat masala, dry mango powder, కొంచెం కొరియాండర్ పౌడర్, అండ్ కొంచెం పచ్చికారం అండ్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయచ్చు ఇందులో, బట్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ స్కిప్ చేశాను ఈసారి. మీగడ చేయడం నేను మొత్తం నెయ్యి నెయ్యి తీసుకునేంత వరకు నేను మీకు చూపిస్తాను. పసుపు యాడ్ చేసుకున్నాను ఇందులో, నేను మొత్తం చూపిస్తాను. సో that మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. చాలా చాలామంది నైన్టీన్ నైంటీ పర్సెంట్ చేసుకుంటారు నెయ్యి. నేను ఇది మొత్తం నెయ్యి చేసేసరికి నైట్ వరకు అలా చీకటి పడిపోయింది. సో అప్పటి వరకు నేను చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తూ ఉంటాను. ఈరోజు చాలా చాలా బోరింగ్గా బోరింగ్గా ఉన్నాను అనమాట. ఎందుకంటే ప్రవీణ్ ఇంట్లో లేరు, హాలిడే కదా, ఇంట్లో లేరు. అండ్ మిట్టు నార్మల్గా డల్గా ఉన్నాడు. సో చాట్ ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం వాటరీగా ఉన్నప్పుడే దించేసుకుంటే బెటర్, లేదంటే అది దగ్గరికి ముద్దలాగా అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ సర్వ్ చేసుకునేటప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని వేడి చేసుకోవచ్చు. సో చూసారు కదా, సూపర్ యమ్మీగా ఉంది. స్మెల్ అయితే చాలా బాగుంటుంది చాట్ది. మిట్టు నేను చాట్ తినేసాము కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకొని. ఇప్పుడు చూడండి నెయ్యి ఇంకా మరుగుతుంది స్టిల్. లాస్ట్ ఇయర్ చేస్తూనే ఉండాలన్నమాట. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటే బెటర్, అది స్టిక్ అవ్వకుండా ఉంటుంది. చూసారా, మ్యాక్సిమం అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఆఫ్ చేసేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఇలా రౌండ్గా ఉన్న క్లాత్ ఏమైనా తీసుకొని నేను ఈ విధంగా పెడుతున్నాను కదా, అలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని నేను రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తున్నాను, సో that ఆ క్లాత్ మరీ కిందకు వెళ్ళిపోకుండా.
మీరు నార్మల్గా స్టీల్ది పెద్దది స్టెయినర్ ఉంటే దాంతో చేసుకోవచ్చు. బట్ నా దగ్గర అంత పెద్ద స్టెయినర్ లేదు, స్టీల్ది, ప్లాస్టిక్ది ఉంది కానీ స్టీల్ది లేదు. అందువల్ల నేను ఇలా చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఆల్సో మీరు స్టెయినర్తో కనుక చేస్తే మీరు గట్టిగా పిండటానికి అవ్వదు. ఇది ఏదైతే పొట్టు ఉంటుందో అది గట్టిగా పిండటానికి అవ్వదు. ఈ క్లాత్లో అనుకోండి, మీరు కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా పిండితే ఇంకా నెయ్యి కిందకి దిగుతుంది. చూడండి, నేను నిండిపోయింది అనుకుని ఒకసారి చూసుకుంటున్నాను. చూసుకుని మిగతాది కూడా వేసుకుంటున్నాను నేను. అండ్ ఇది చాలా, ఈ పొట్టు కూడా చాలామంది తింటారు షుగర్ వేసుకొని. చిన్నప్పుడు మేము కూడా తినేవాళ్ళం, బట్ ఇప్పుడు తినట్లేదు. చూసారా, ఈ విధంగా నేను క్లాత్లో వేసి వడకట్టుకుంటున్నాను. స్టీల్ స్టెయినర్ మీ దగ్గర కనుకుంటే స్టీల్ స్టెయినర్లో కూడా పెద్దది, అందులో మీరు వడకట్టుకోవచ్చు. బట్ నా దగ్గర అంత పెద్దది లేదు. నార్మల్గా టీది ఉంటుంది కదా, ఆ టీ వడకట్టుకుంటాం, అలాంటి స్టెయినర్ మాత్రమే ఉంది స్టీల్ది. బట్ ఇలా క్లాత్లో వేసుకుంటే ఏంటంటే మీరు ఇలా వేసుకొని మీరు గట్టిగా పిండొచ్చు. ఆ క్లాత్లో పొట్టు, ఆ పొట్టు నుంచి కూడా చాలా ఎక్కువ నెయ్యి వస్తుంది. కొంచెం చల్లారిన తర్వాత మీరు స్టీల్ స్టెయినర్లో వేస్తే మీరు అలా పిండలేరు, ఆ పొట్టులో కూడా చాలా ఎక్కువ ఉంటుంది నెయ్యి. సో ఎలాగో మనం మీగడ వేస్ట్ చేయకుండానే మనం చేసుకుంటున్నాం కాబట్టి, సో ఇలా చేసుకుంటే మనం ఇంకా ఒక టూ త్రీ స్పూన్స్ ఎక్కువ నెయ్యి మనం అందులోంచి మనం తెచ్చుకోగలం. సో నేను ఈ విధంగా చేస్తున్నాను. బట్ ఇది నేను ఇప్పుడు పిండి చూపించట్లేదు, ఎందుకంటే అది నేను డైరెక్ట్గా ప్యాన్ నుంచి ఇందులో వేస్తున్నాను కాబట్టి చాలా టూ టూ హాట్గా ఉంది ఆ ఘీ అనేది. చల్లారిన తర్వాత వేసుకోవచ్చు అని అడుగుతారు, బట్ చల్లారిన తర్వాత వేసుకుంటే అది ప్యాన్లో నెయ్యి గట్టిగా అయిపోద్ది, మళ్ళీ మీరు వేడి చేసుకొని వేసు వేసుకోవాలన్నమాట. అందువల్ల నేను ఇలా క్లాత్ పెట్టి ఇలా చేస్తున్నాను. కొంచెం బనియన్ క్లాత్ టైప్ అయితే మీకు అది కాలకుండా ఉంటుంది, లేదంటే క్లాత్ కాలిపోతుంది అనమాట, అంటే కొంచెం ముడుచుకుపోయినట్టు అయిపోతుంది క్లాత్. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి కింద. నేను ఈ క్లిప్తో ఎండ్ చేస్తున్నాను ఈ వ్లాగ్ అనేది. చూడండి, వేడిగా ఉండడం వల్ల నేను పిండలేకపోతున్నాను. చూడండి, చుక్క చుక్క ఇంకా పడుతుంది కదా నెయ్యి. నెయ్యి అయితే సూపర్గా వచ్చింది, మొత్తం కిచెన్ అంతా సూపర్ స్మెల్ వస్తుంది అనమాట. సో ఈ రోజు అంతా ఎలా గడిచింది చూడండి. పక్కన ఇంకా సామాన్లు ఉన్నాయి, మొత్తం క్లీన్ చేసుకొని అప్పుడు డిన్నర్ చేసి పడుకుంటాం అనమాట. సో ఎప్పటిలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్లో మీకు ఏమైనా బోరింగ్గా అనిపిస్తే ప్లీజ్ నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎప్పటిలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.